అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ వన్ థర్టీ టూ. చిట్టల్లి, ఏమైందమ్మా, ఎందుకు ఇలా ఉన్నావు? ఎవరైనా ఏమైనా అన్నారా మళ్ళీ కాలేజ్లో? అడిగాడు అర్జున్ లాలనగా. అలా ఏం లేదు డాడీ, కాకపోతే కొంచెం నిద్ర తక్కువ అవ్వడం వల్ల కళ్ళల్లో నుంచి వాటర్ వచ్చేస్తుంది అండ్ కొంచెం తలనొప్పిగా ఉంది. ఈరోజు ఫుల్ ఫుల్గా పడుకుంటే సరిపోతుంది అంటూ అక్కడి నుంచి జాను దగ్గరికి వెళ్ళి జాను స్నాక్స్ పెడితే తింటూ ఉంది. ఇక్కడ వైవిక్ సియాకి ఎన్నిసార్లు కాల్ చేస్తున్నా కూడా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు సియా. అంతా సవిషిత వల్లే వచ్చింది. అసలు దాంతో ఫ్రెండ్షిప్ చేసి తప్పు చేశాను. నిజంగా అది కానీ నాకు కనిపిస్తే నేనే దాన్ని చంపేస్తాను అనుకుంటూ సియాకి ఫోన్ ట్రై చేస్తూ ఉన్నాడు. ఇక్కడ శ్రీధర్తో సాకేత్తో ఫుల్గా పార్టీ చేసుకొని పార్టీ అయిపోయాక ఎప్పుడో నైట్కి మళ్ళీ ఫోన్ చేస్తూ ఉంటే ఫోన్ లిఫ్ట్ చేసింది సియా. ఎందుకు కాల్ చేస్తున్నావు? నేను బ్రతికున్నానో లేదో అని తెలుసుకోవడానికి కాల్ చేస్తున్నావా? ఏడుపు నటిస్తూ అడిగింది సియా. సియా, అది కాదు, ముసుగులో ఉన్నది నువ్వేమో అనుకున్నాను. నిజంగా I love you Siya. నీకోసమే నేను పచ్చబొట్టు కూడా పొడిపించుకున్నాను. నీ పేరు కావాలి అంటే ఫోటో పెడతాను చూడు అంటూ ఫోటో పెట్టాడు వైవిక్. నువ్వు ఎన్నైనా చెప్పు, కానీ నాకు మాత్రం ఇదేం నచ్చడం లేదు. నువ్వు సర్ప్రైజ్ అన్నప్పటి నుంచి నేనెంత వెయిట్ చేస్తున్నానో తెలుసా నీకోసం. You propose చేస్తావని నా సిక్స్త్ సెన్స్ చెప్పింది. నువ్వు ఎప్పుడెప్పుడు నన్ను కలుస్తావా, ఎప్పుడెప్పుడు I love you చెప్తావా అని ఎంత వెయిట్ చేశానో తెలుసా. కానీ నువ్వేం చేసావు? నా ముందే ఆ ముష్టి మొహం దానికి ప్రపోజ్ చేసావు. ఇదెక్కడి న్యాయం? నువ్వు ఇంకా నాతో మాట్లాడుకు అంటూ కాల్ కట్ చేసి అప్పుడే శ్రీధర్ పిలవడంతో కిందకి వెళ్ళింది సియా. ఇక వైవిక్ కూడా కోపంగా ఫోన్ పక్కకి విసిరేసి ఆలోచిస్తూ ఉన్నాడు. డాడీ పిలుస్తున్నారు అన్నాడు శ్రీధర్. చెప్పండి డాడీ, ఏంటి విషయం? అడిగింది సియా తండ్రి వైపు చూస్తూ. మొన్న మీరు ప్లాన్ చేస్తే సవి తప్పించుకుంది, కానీ ఈసారి మాత్రం తప్పించుకునే ఛాన్స్ లేదు. ఎలా అయినా దాన్ని చంపేయాలి అన్నాడు సాకేత్ కోపంగా. లేదు డాడీ, ఈసారి ఎలాంటి ప్లాన్ వేస్తాను అంటే సవిషితాన్ని ఆ దేవుడే దిగొచ్చినా కూడా కాపాడలేడు అంది సియా. సాకేత్ శ్రీధర్ వైపు చూస్తూ, శ్రీధర్, నీకు చెప్పిన పని ఎంతవరకు వచ్చింది? ఆ ముసలి బ్యాచ్కి యాక్సిడెంట్ చేసింది ఎవరో తెలిసిందా? అడిగాడు సాకేత్. నేను ఇంకా అదే పనిలో ఉన్నాను. ఇప్పటి వరకు అయితే వాళ్ళని చంపింది ఎవరో తెలియడం లేదు. సేమ్ మనం ఎలా అయితే ప్లాన్ చేసుకున్నామో అదే ప్లాన్, కాకపోతే మనం ఎగ్జిక్యూట్ చేయలేదు, వాళ్ళు ఎగ్జిక్యూట్ చేశారు. ఇంతకీ ఎవరు వాళ్ళు? అడిగాడు సాకేత్ ఆవేశంగా. సియా మాట్లాడుతూ, డాడీ, మనకు కావాల్సింది వాళ్ళ చావు.
అది మన ద్వారా జరిగితే ఏంటి, ఇంకొకరి ద్వారా జరిగితే ఏంటి? నన్ను అడిగితే ఇప్పుడు మన ఫోకస్ మొత్తం సవిషిత మీద పెట్టడం మంచిది అనిపిస్తుంది. సవిషితాని మనం లేపేస్తే ఆ ఇంట్లో ఆల్మోస్ట్ అందరూ పడిపోయినట్టే. ఎందుకంటే ఇంట్లో అందరికీ సవిషిత అంటే పంచ ప్రాణాలు. సో సవి అడ్డు మనం తొలగించుకుంటే మనకి పని చాలా ఈజీ అవుతుంది. ఎలాగో వైవిక్ గాడు పూర్తిగా నా మాయలో పడ్డాడు. వాడిని అడ్డం పెట్టుకొని నేను ఆ ఇంట్లోకి అడుగు పెడతాను. ఇంకా మిగిలిన రిషి, అర్జున్, విరాజ్, సహస్ర వీళ్ళందరినీ నేనే చంపేస్తాను అంది సియా. That's my daughter, నువ్వు అదే పని మీద ఉండాలి. కానీ అర్జున్, సహస్ర, జానులని మాత్రం నాకు వదిలేయి, వాళ్ళ చావు నా చేతిలోనే ఉంది. ఓకే డాడీ, మీరు ఎలా చెప్తే అలాగే అంటూ ఉంటే శ్రీధర్ మాట్లాడుతూ, అలా అయితే రిషిని నాకు వదిలేయి, వాడితో నాకు పాత లెక్కలు చాలానే ఉన్నాయి అన్నాడు శ్రీధర్. సరే సరే, వాళ్ళని మీకు వదిలేసి మిగతా నలుగురు సంగతి నేను చూసుకుంటా. అదేంటి ఐదుగురు కదా, కొంపతీసి ఆ వైవిక్ గారిని నువ్వు నిజంగా ప్రేమిస్తున్నావా ఏంటి? హో, భూమి కూడా ఉంది కదా, మర్చిపోయాను డాడీ, నేను భూమిని లెక్కలోకి వేయలేదు అంతే. సరే సరే, ముందు నేను ప్లాన్ చెప్తాను, దాన్ని ఇంప్లిమెంట్ చేయండి అంటూ తన ప్లాన్ మొత్తం చెప్పడం మొదలుపెట్టాడు సాకేత్. మొత్తం విన్న శ్రీధర్, సియా ఇద్దరూ ఎక్సైట్ అవుతూ, వావ్ డాడ్, ఈ ప్లాన్ సూపర్గా ఉంది, కానీ లాస్ట్ టైం వచ్చిన ముసుగు వ్యక్తి మళ్ళీ వస్తే అప్పుడు చూసుకుందాం, ముందైతే ఈ ప్లాన్ని ఇంప్లిమెంట్ చేయండి, ఎల్లుండే జరగాలి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సాకేత్. ఇక శ్రీధర్, సియా కొంతసేపు దాని గురించి మాట్లాడుకుని ఇక వాళ్ళు కూడా ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ రోజు నైట్కి తన రూమ్లోకి వచ్చేశాక వైవిక్కి కాల్ చేసింది సవి. కోపంగా ఫోన్ లిఫ్ట్ చేశాడు వైవిక్. హలో బావా, ఇంకా నా మీద కోపంగా ఉందా? లేదు తల్లి, నువ్వు చేసిన పెంటకి చాలా అంటే చాలా హ్యాపీగా సమ్మగా ఉంది, అర్థమవుతుందా? అది నాతో మాట్లాడట్లేదే. నీకు నేనేం పాపం చేశాను సవిషిత? నువ్వంటే నాకు ఇష్టం లేదు, నేనెప్పుడూ నిన్ను ఆ దృష్టితో చూడలేదు అని నీకు ఇప్పటికీ లక్ష సార్లు చెప్పుంటాను. ఒక్కసారైనా నా మాట విన్నావా? లేదు. నీకేది నచ్చితే అదే చేస్తావు, ఇంకెప్పుడు జీవితంలో నీ మొహం నాకు చూపించకు అంటూ కోపంగా మాట్లాడేసి కాల్ కట్ చేశాడు వైవిక్. ఎందుకో తనకి చాలా బాధగా ఉంది. గుండెల్లో ఎవరో గుణపం పెట్టి పొడిచినంత పెయిన్ఫుల్గా ఉంది. ఇక చాలాసేపు అలానే ఉండి ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాడు వైవిక్. ఆ నెక్స్ట్ డే కాలేజ్కి వెళ్ళలేదు సవి. జాను, సవి కాలేజ్కి రెడీ అయిపోయిందా అడిగాడు అర్జున్. అప్పుడే జాను ఇచ్చిన కాఫీ కప్లో నుంచి కాఫీ సిప్ చేస్తూ.
లేదు బావా, అది బాగా పడుకుంది. నేను కూడా ఈ మధ్య దానికి సరిగ్గా నిద్ర ఉండట్లేదు అని నేను కూడా దాన్ని లేపలేదు. ఈ రోజుకి పడుకోని బావా అంది జాను. నేను కూడా అదే అనుకుంటున్నాను జాను, దాన్ని లేపకు, ఎప్పుడు లేస్తే అప్పుడే లేవని. భూమికి ఫోన్ చేసి విషయం చెప్పు, లేదంటే అది ఫోన్ చేస్తే ఇది లేస్తుంది అన్నాడు అర్జున్. హా సరే బావా అంటూ తన మొబైల్ తీసి భూమికి కాల్ చేసింది. హలో ఆంటీ, ఇంకా నేనే సవికి కాల్ చేద్దాం అనుకుంటున్నా, అది కాలేజ్కి స్టార్ట్ అయిపోయిందా అడిగింది భూమి. లేదురా, అది ఇంకా లేవలేదు, ఈ మధ్య సరిగ్గా పడుకోవట్లేదు అని నేను కూడా దాన్ని ఇంకా నిద్ర లేపలేదు. నువ్వు కాలేజ్కి వెళ్తున్నావా అడిగింది జాను. హా ఆంటీ, యాక్చువల్లీ ఇప్పుడే స్టార్ట్ అయ్యాను, ఇది స్టార్ట్ అయిందో లేదో అని కనుక్కుందాం అనుకున్నా, ఈ లోపు మీరే చేశారు. సరే అయితే జాగ్రత్తగా వెళ్ళు తల్లి అంటూ ఒక రెండు నిమిషాలు మాట్లాడి కాల్ కట్ చేసింది జాను. మంచి పని అయింది బావా ఫోన్ చేసి, లేదంటే అది సవికి నిజంగానే ఫోన్ చేసి ఉండేది అంది జాను. సర్లే అంటూ భార్యతో కొంచెం సేపు మాట్లాడుకొని ఇక ఆఫీస్కి టైం అవుతూ ఉండడంతో ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇక పదిన్నర పదకొండు ఆ టైంకి నిద్రలేచింది సవిషిత. మమ్మీ, కాలేజ్ టైంకి నన్ను ఎందుకు నిద్ర లేపలేదు? నీ వల్లే ఈరోజు నేను క్లాసెస్ అన్నీ మిస్ అయ్యాను, అండ్ భూమికి నేను కనీసం చెప్పలేదు కూడా నేను రాను అని అంటూ తల్లి మీద చిందులు తొక్కుతూ ఉంది సవి. అది కాదమ్మా, మీ డాడీ చెప్పారు ఈరోజు నేను కాలేజ్కి పంపించొద్దు అని. ఈ మధ్య అసలు ఏం తింటున్నావో ఎప్పుడు పడుకుంటున్నావో కూడా తెలియడం లేదు. ఎంతసేపు ఆ చదువు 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 అంటూ బుక్స్ పట్టుకుని కూర్చుంటున్నా. ఈరోజు ఫుల్గా రెస్ట్ తీసుకుంటే మళ్ళీ రేపటి నుంచి నువ్వు చదువుకోవచ్చు అంటూ చెప్పడంతో ఇక తల్లితో ఎక్కువసేపు గొడవ పడకుండా సరేలే అంటూ నవ్వుతూ జానుతో మాట్లాడుతూ ఉంది. ఇక ఆ రోజు కూతురు ఇంట్లోనే ఉంది కాబట్టి ఆఫీస్ నుంచి తొందరగా ఇంటికి వచ్చాడు అర్జున్. డాడీ రాగానే తండ్రిని చుట్టేసి అర్జున్తో మాటలు మొదలుపెట్టింది. నా బంగారు తల్లి, ఏంటి ఈరోజు ఇంట్లోనే ఉండి కొంచెం రిఫ్రెషింగ్గా ఉందా, లేదంటే అలా బయటికి వెళ్దామా అడిగాడు అర్జున్. వెళ్దాం వెళ్దాం, కాకపోతే నువ్వు నేను మాత్రమే, మీ ఆవిడొద్దు అంది సవి. ఏంటే మా ఆయనకేదో చెప్తున్నా అడిగింది అప్పుడే అక్కడికి వచ్చిన జాను. ఏం లేదు మమ్మీ, నేను డాడీ బయటికి వెళ్ళాలి అనుకుంటున్నాం, కాకపోతే మధ్యలో మాకు తోకలాగా నువ్వెందుకు అని నిన్ను కట్ చేయాలి అన్న విషయం మాట్లాడుకుంటున్నాం అంది సవి. ఆ మాటకి అక్కడే ఉన్న రాహుల్, అన్నపూర్ణమ్మ గారు, అర్జున్ నవ్వుకుంటూ ఉంటే సవిషిత వెనుక పడింది జాను. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.